నోరు ఒకటి అనుకుంటే నొసలు ఒకటి ఆడుతుందట. ఎందుకంటే ఇగో ఇది చూస్తున్నారా ఫ్రెండ్స్, మనం అన్నీ అనుకునే అనుకున్నట్టు జరిగితే మనం ఏడ అవుతాం. మాకైతే దినం తప్పుడు దినం రెండు బస్తాలు పిక పిక మంచిగా వెళ్ళేది. డెబ్బై ఎనభై కిలోలు వచ్చేది బెండకాయలు. అవి పది రూపాయల కిలో పడ్డా కానీ ఎనిమిది వందలు వస్తే దసరా దీపావళి పండుగలు చేతుల మీదకి వెళ్ళిపోతాయి అని అనుకున్నా. కానీ ఇంత మోసం పంట చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఏదైనా తెగబడి చేసేది ఒక రైతు మాత్రమే. ఇక మా బెండ తోట అయితే ఘోరంగా ఖరాబ్ అయింది. ఉత్తరపు వానలకైతే బెండకాయలు మొత్తం ఘోరంగా అయ్యి మొత్తం ఇట్లా తయారైపోయినాయి. దీన్ని మనం ఏం చేయలేము. ఇక కాయలు అయితే మస్తు తక్కువ వెళ్తున్నాయి, డబ్బులు కూడా బాగా తక్కువ వస్తున్నాయి. అలకగా వెళ్ళిపోతాయి అనుకున్న పండుగలు మళ్ళీ మీదనే పడ్డట్టుంది ఖర్చు అంతా. ఇక ఈ ఈ విధంగా తోట ఉన్నది. ఈ తోటనంతా మళ్ళీ ఏం చేయాలో ఇక అర్థమవుతలేదు. అన్నీ ఆడోటి ఆడోటి ఎనుకులాడంగా ఎనుకులాడంగా ఈ ఒక బస్తానైతే వెళ్ళినాయి, ముప్పై కిలోలు వెళ్ళినాయి. ఎనభై కిలోల కాయలు ఎక్కడ, ముప్పై కిలోల కాయలు ఎక్కడ, అన్నీ మనం అనుకున్నట్టు జరిగాయి కదా. అందుకే మా అమ్మ ఎప్పటికంటది, నోరు అన్నట్టు నొసలాడుతుందా బిడ్డ అని. ఓకేనా friends, thank you for watching.